భారతదేశం రామనామ జపంతో పులకించిపోతోంది. ఏళ్ల తరబడి హిందూ సమాజం ఎదురుచూస్తున్న రామమందిర నిర్మాణం పూర్తయి ఈ నెల ఇరవై రెండున శ్రీరాముని ప్రాణప్రతిష్ఠ జరుగుతూ ఉండటంతో దేశమంతా రామమయమైంది. ఈ క్రమంలో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్న అయోధ్య రామజన్మభూమి వివాదాల నేపథ్యంపై ప్రత్యేక కథనం.
అయోధ్య అంటేనే గుర్తుకు వచ్చేది శ్రీరాముని నామం. దేశాన్ని పరాయి పాలకులు అనేక మంది పరిపాలించడంతో స్థానిక హిందూ మతంపై, దేవాలయాలపై విపరీతంగా దాడులు జరిగాయి. ఈ క్రమంలోనే రామ జన్మభూమి అయిన అయోధ్యలో కూడా ఆలయాన్ని కూల్చి నాటి ముస్లిం పాలకులు వారి మతానికి చెందిన కట్టడం కట్టారని చారిత్రక వాదన. అదే బాబ్రీ మసీదు. ఉత్తరప్రదేశ్లోని అయోధ్యలో ఉన్న పదహారవ శతాబ్దపు మసీదు. మసీదు ఉన్న ప్రదేశం పెద్ద సంఖ్యలో హిందువులు శ్రీరామ జన్మస్థలంగా కూడా నమ్ముతారు. దీంతో ఆ భూమి ఎవరిది అనే విషయంపై పలుమార్లు గొడవలు జరిగాయి. సంఘ్ పరివార్ దీనిపై పెద్ద ఎత్తున ఆందోళనలు చేశాయి. బీజేపీ కులవృద్ధుడు అద్వానీ అయోధ్యలో రామమందిర నిర్మాణం జరగాలని రథయాత్రను కూడా చేశారు. ఈ వివాదం బీజేపీకి తిరుగులేని ఖ్యాతిని తీసుకొచ్చింది. ఈరోజు బీజేపీ దేశమంతా మనగలుగుతుందంటేనే అది శ్రీరాముని పుణ్యమే అంటారు విశ్లేషకులు. అయోధ్య రామమందిర వివాదం బీజేపీకి జీవం పోసింది. అద్వానీ, మురళీ మనోహర్ జోషి, ఉమాభారతి, వినయ్ కతియార్, గోవిందాచార్య, విహెచ్ శేషాద్రి, అశోక్ సింఘాల్, సాధ్వి రీతంభర లాంటి హేమాహేమీలు రామ జన్మభూమి కోసం పోరాటం చేశారు. వాళ్ల పోరాటాల ఫలితమే ఇప్పుడు మహోన్నతమైన రామమందిర నిర్మాణానికి కారణమైంది. రామ జన్మభూమి వివాదాల పరిణామ క్రమంపై ఓసారి పరిశీలిస్తే ఎన్నో అంశాలు, కీలక మలుపులు చోటు చేసుకున్నాయి. పదిహేను వందల ఇరవై ఏడులో మొఘల్ చక్రవర్తి బాబర్ భారతదేశంపై దండెత్తాడు. చాలామంది రాజులను ఓడించి వారి భూభాగాలను స్వాధీనం చేసుకున్నాడు. పదిహేను వందల ఇరవై ఎనిమిదిలో బాబర్ వైస్రాయ్ జనరల్ మీర్ బాకీ అయోధ్యను సందర్శించి మసీదును నిర్మించి బాబ్రీ మసీదుగా నామకరణం చేశాడు. అప్పటికే ఆ ప్రదేశంలో రాముని దేవాలయం ఉందని చారిత్రక ఆనవాళ్లు ఉన్నాయి.
పద్దెనిమిది వందల యాభై మూడులో వివాదాస్పద భూమిపై హిందువులు మరియు ముస్లింల మధ్య మొదటి వివాదం చెలరేగింది. ఆ భూమి తమదేనని ఇరు వర్గాలు వాదించుకున్నాయి. సీతా రసోయ్ మరియు రామ్ చబూతరా ఈ సమయంలోనే నిర్మించబడ్డాయని వాదనలు ఉన్నాయి. పద్దెనిమిది వందల యాభై తొమ్మిదిలో బ్రిటిష్ పాలకులు మసీదు స్థలాన్ని స్వాధీనం చేసుకున్నారు మరియు ప్రార్థనా స్థలాలను వేరు చేయడానికి కంచెను నిర్మించారు. లోపలి కోర్టును ముస్లింలు మరియు బయటి భాగాన్ని హిందువులు ఉపయోగించుకునేలా చేశారు. పద్దెనిమిది వందల ఎనభై ఐదులో కోర్టు వివాదం ప్రారంభం. ఇక మహంత్ రఘుబీర్ దాస్ మసీదుకు ఆనుకుని ఉన్న స్థలంలో ఆలయాన్ని నిర్మించాలని కోరుతూ ఈ విషయంలో మొదటి దావా వేశారు. ఫైజాబాద్ జిల్లా మ్యాజిస్ట్రేట్ మహంత్ రఘుబీర్ దాస్కు అనుమతి నిరాకరించారు. తర్వాత మహంత్ రఘుబీర్ దాస్ బాబ్రీ మసీదులోని చబూతారాపై ఆలయాన్ని నిర్మించేందుకు అనుమతి కోరుతూ భారత రాష్ట్ర కార్యదర్శికి వ్యతిరేకంగా ఫైజాబాద్ కోర్టులో టైటిల్ దావా వేశారు. ఫైజాబాద్ కోర్టు అతని అభ్యర్థనను తిరస్కరించింది. స్వతంత్ర భారతంలో చట్టపరమైన వివాదం పంతొమ్మిది వందల నలభై తొమ్మిది ఫైజాబాద్ కోర్టు ఉత్తర్వుతో ప్రారంభమైంది. ఆ ఏడాది డిసెంబర్ ఇరవై రెండవ తేదీ రాత్రి బాబ్రీ మసీదు గోపురం క్రింద హిందూ విగ్రహాలు కనబడ్డంతో శాంతి భద్రతల పరిస్థితి భంగం ఏర్పడింది. ఇక డిసెంబర్ ఇరవై తొమ్మిది పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిన పెరుగుతున్న మతపరమైన ఉద్రిక్తతలను నియంత్రించడానికి ఫైజాబాద్ కోర్టు ఈ స్థలాన్ని రాష్ట్ర ప్రభుత్వ సంరక్షక బాధ్యత కింద ఉంచింది. ముఖ్యంగా అదనపు మ్యాజిస్ట్రేట్ క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ పద్దెనిమిది వందల తొంభై ఎనిమిదిలోని సెక్షన్ నూట నలభై ఐదు ప్రకారం ప్రాథమిక ఉత్తర్వును జారీ చేసి ఆ స్థలాన్ని మున్సిపల్ బోర్డు చైర్మన్ ఆధీనంలో ఉంచాలని ఆదేశించారు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది ఆర్డర్ను సవాల్ చేస్తూ మూడు కీలకమైన దావాలు దాఖలా చేయబడ్డాయి. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో నిర్మోహి అఖారా టైటిల్ దావా దాఖలు చేసింది. నిర్మోహి అఖారా తాను రామ జన్మభూమికి సరైన మేనేజర్ అని పేర్కొంది. పంతొమ్మిది వందల అరవై ఒకటిలో Uttar Pradesh Sunni Central Board of Waqf కూడా దావా వేసింది. ఇక బోర్డు మసీదును తమ ఆధీనంలోకి తీసుకుంది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో అలహాబాద్ హైకోర్టులో శ్రీరాముని తరపున సీనియర్ న్యాయవాది ఎన్ అగర్వాల్ దావా దాఖలు చేశారు. దీంతో గతంలో దావాలన్నీ హైకోర్టుకు వెళ్లాయి. ఒక ముఖ్యమైన పరిణామంలో పంతొమ్మిది వందల తొంభై రెండులో బాబ్రీ మసీదును విశ్వ హిందూ పరిషత్ దాని అనుబంధ సంస్థలతో సంబంధం ఉన్న కరసేవకులు కూల్చివేశారు. దేశంలో మత కలహాలకు దారితీసిన ఘటన అది. నాటి నుంచి అది వివాదాస్పద భూమిగానే కొనసాగుతూ వచ్చింది.
సెప్టెంబర్ రెండు వేల పదిలో అలహాబాద్ హైకోర్టు అయోధ్య టైటిల్ను మూడు సమాన భాగాలుగా విభజిస్తూ తీర్పును వెలువరించింది. ఇది నిర్మోహి అఖారా, త్రిలోకీనాథ్ పాండే ప్రాతినిధ్యం వహించిన రాముడు సున్నీ వక్ఫ్ బోర్డుకు విభజించింది. దీనిపై ఎవరూ సంతృప్తి చెందలేదు. వివాదాస్పద భూమిపై వివిధ హక్కులను పేర్కొంటూ అన్ని పార్టీలు అప్పీళ్లను దాఖలు చేశాయి. రెండు వేల పదకొండులో అలహాబాద్ హైకోర్టు తీర్పుపై సుప్రీంకోర్టు స్టే విధించింది. సెప్టెంబర్ ఇరవై ఏడు రెండు వేల పద్దెనిమిదిన త్రిసభ్య ధర్మాసనం ఈ అంశాన్ని రాజ్యాంగ ధర్మాసనానికి రిఫర్ చేయాలా అనే ప్రశ్నపై తన తీర్పును వెలువరించింది. త్రిసభ్య ధర్మాసనం ఈ అంశంపై విచారణ కొనసాగించవచ్చని తీర్పు చెప్పింది. జస్టిస్ ఫరూకీ పునఃపరిశీలించాల్సిన అవసరం లేదని రాజ్యాంగ ధర్మాసనానికి సూచించడాన్ని తిరస్కరించారు. మసీదులు ఇస్లాం యొక్క ముఖ్యమైన లక్షణం కాదని ఫరూకీ అభిప్రాయపడ్డారు. ప్రధాన న్యాయమూర్తి మిశ్రా తరపున జస్టిస్ భూషణ్ తన తరపు మెజారిటీ అభిప్రాయాన్ని రాశారు. జస్టిస్ నజీర్ భిన్నాభిప్రాయాలు రాశారు. ఆ తర్వాత chief justice Deepak Mishra October రెండు రెండు వేల పద్దెనిమిదిన పదవీ విరమణ చేశారు. జనవరి ఎనిమిది రెండు వేల పంతొమ్మిదిన చీఫ్ జస్టిస్ గొగోయ్ ప్రధాన న్యాయమూర్తిగా తన పరిపాలనా అధికారాలను ఉపయోగించి ఐదుగురి న్యాయమూర్తుల రాజ్యాంగ ధర్మాసనానికి వివాదాన్ని మళ్లీ కేటాయించారు. మార్చి ఎనిమిది రెండు వేల పంతొమ్మిదిన ఎనిమిది వారాల పాటు మధ్యవర్తిత్వం వహించాలని ప్రధాన ప్రతిపక్షాలను కోర్టు ఆదేశించింది. మధ్యవర్తిత్వ ప్రక్రియ మార్చ్ పదమూడున ప్రారంభమైంది. మే ప్రారంభంలో పూర్తి కావాల్సింది. మే పదిన పలు పక్షాల అభ్యర్థన మేరకు కోర్టు మధ్యవర్తిత్వ వ్యవధిని ఆగస్టు పదిహేను వరకు పొడిగించింది. జూలై తొమ్మిదిన రోజువారీ కోర్టు విచారణలను పునః ప్రారంభించాలని సంబంధించిన పక్షాలలో ఒకరైన గోపాల్ సింగ్ విశారద్ కోర్టును ఆశ్రయించారు. మధ్యవర్తిత్వ ప్రక్రియలో ఎలాంటి పురోగతి లేదని ఆయన వాదించారు. ఆగస్టు ఆరున కోర్టు తుది వాదనలు వినడం ప్రారంభించింది. ఇది మొదట నిర్మోహి అఖారా, ఆపై శ్రీరామ్ విరాజ్మన్ ఇంకా అనేక ఇతర హిందూ పార్టీల వాదనలు విన్నది. సున్నీ వక్ఫ్ బోర్డు తరపున వాదనలు వినిపించారు. అక్టోబర్ పద్దెనిమిదిలోగా వాదనలు ముగించాలని ప్రధాన న్యాయమూర్తి గొగోయ్ పార్టీలను అభ్యర్థించారు. అక్టోబర్ పదహారున కోర్టు తీర్పును రిజర్వ్ చేసింది. ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ రంజన్ గొగోయ్ నవంబర్ పదిహేడున పదవీ విరమణ చేయకముందే తీర్పు వెలువరించాలని అనుకున్నారు. నవంబర్ తొమ్మిది రెండు వేల పంతొమ్మిదిన కోర్టు తన తీర్పును వెలువరించింది. ఇది శ్రీరామ్ విరాజ్మన్కు టైటిల్ హక్కులు కల్పించింది.
అదేవిధంగా మసీదు నిర్మాణం కోసం అయోధ్యలో సున్నీ వక్ఫ్ బోర్డుకు ప్రత్యామ్నాయ స్థలాన్ని మంజూరు చేయాలని రాష్ట్రాన్ని ఆదేశించింది. దీంతో శతాబ్దాల వివాదానికి తెరపడింది. నాటి నుంచి రామమందిర నిర్మాణానికి దేశవ్యాప్తంగా విరాళాలు సేకరించారు. ప్రపంచ స్థాయిలో హిందువులు గర్వించే రీతిలో రామమందిరాన్ని నిర్మించారు. ఈ నెల ఇరవై రెండున ప్రాణప్రతిష్ఠ చేయనున్నారు.